నమస్తే, welcome to star struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి 2025 జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year Rama, నీకు కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఈ గోచారరీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది, జనవరి ఓపెనింగ్ మంత్, ఈ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఏం చేస్తున్నాడు అనేది చూద్దాం. సరే, మీ రాశి లార్డ్ వచ్చేసి కుజ భగవానుడు. కుజ భగవానుడు starting of the year. And ఇంకోటి ముఖ్యంగా గమనించవలసిన స్థితి ఏంటంటే 2025 9 అంకె. మేషరాశి వృశ్చిక రాశి వీళ్ళిద్దరికీ రాశి లార్డ్ కుజ భగవానుడే. కుజ భగవానుడి యొక్క అంకె యొక్క సంవత్సరమే 2025. సో స్టార్ట్ చేసేద్దామా? Very good.
Start చేసేద్దాం.
మీరు చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ ప్లాన్ ఎంత బాగుంటే మీ మీద ఈర్ష్య చెందే వాళ్ళు అంత వెనకబడతారు.
ఓ
అది మీ విన్నింగ్ స్టేట్మెంట్ ఫర్ జనవరి. వాళ్ళని ఈర్ష్య వాళ్ళు పొందుతూ ఉంటారేమో, అలా ఉండనివ్వండి, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్లో వాళ్ళు ఉండనివ్వండి. బట్ మీరు ఇంకా ఫాస్ట్గా గుర్రాల్లాగా, అంటే మీ రాశి లార్డ్ యొక్క స్పీడ్ని మ్యాచ్ చేస్తూ మీ ప్లానింగ్ అంత దూసుకెళ్ళిపోవాలి. సో మీకు ఓపెనింగ్ మంత్లోనే దూకుడు ఎక్కువ ఉండాలి. అది మీకు నేను ఇచ్చే హింట్ అనమాట. సో కుజ భగవానుడు మీకు కర్కాటకంలో వక్రం చెంది ఉండడము, 4వ స్థానంలో మీ రాశి లార్డ్ ఆయనే. గురు భగవానుడు మీకు 2వ స్థానంలో ఉండడము, షష్టమంలో కేతు, రాహు 12వ స్థానంలో, తర్వాత 8వ స్థానంలో మీకు అప్పటికి బుధుడు వచ్చేస్తాడులేండి, మీకు 9వ స్థానానికి వచ్చేస్తాడు, రవితో పాటు కలిసి ఉంటారు ఆయన. 11వ స్థానంలో శుక్రశనుల కలయిక చాలా చాలా బాగుంటుంది. అంటే ఈ 2024 క్లోజింగ్ ఎలా అయితే వీళ్ళకి అయిందో డిసెంబర్లో, దానికంటే కూడా మీకు చాలా బాగుంటుంది.
జనవరి ఓపెనింగ్ మంతే మీకు చాలా చాలా సూపర్ హిట్ అనమాట. హెల్త్ విషయానికి వస్తే ముఖ్యంగా మీ రాశి లార్డ్ కుజ భగవానుడు కేంద్రంలో ఉంటారు ఆఫ్టర్ 21st of January. ఆయన కేంద్ర చూపు ఉంటుంది 21 జనవరి తర్వాత కాబట్టి బాగానే ఉంటుంది. కాకపోతే అప్పుడప్పుడు కాస్త మైగ్రేన్ ఇష్యూస్ లాంటివి, స్లైట్ హెడేక్స్ లాంటివి ఉండడానికి అవకాశం ఉంటుంది. హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏం చేయబోకండి, ఎవరితోనూ తొందరపడి ఒక మాట అనడం కానివ్వండి, లేకపోతే ఫైట్ చేయడం కానివ్వండి చేయకండి. ఎడ్యుకేషన్ విషయానికి వస్తే అంటే విద్యార్థులకి లేకపోతే పెద్దవాళ్ళైనా సరే ఏమైనా పరీక్షలు రాస్తున్నారు, స్కిల్స్ సర్టిఫికేషన్స్ ఏమైనా చేస్తున్నారు, వీళ్ళకి ఎలా ఉంటుందని కనుక మనం చెప్పుకున్నట్లయితే ఎడ్యుకేషన్ చూడటానికి మనం పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి ఎడ్యుకేషన్ పంచమ స్థానం education, fun, love and romance, ఈ అన్నిటికీ కూడా పంచమ స్థానాన్ని చూస్తాం. ఈ పంచమ స్థానం పంచమాధిపతి మీకు రవి అవుతాడు. రవి భగవానుడు ఆయన మిత్రక్షేత్రంలోనే ఉంటాడు కాబట్టి చాలా చాలా మంచిది. 14 జనవరి వరకు అండర్లైన్, 14 జనవరి తర్వాత కాస్త 14 జనవరి లోపు మీరు రాసే ఏ పరీక్షలైనా కూడా చాలా చక్కగా ఉత్తీర్ణతతో పాస్ అవ్వడం కానీ, లేదా మీరు చాలా చక్కగా మంచి మార్కులతో ముందుకు వెళ్ళిపోవడం, ఇంటర్వ్యూస్ క్లియర్ చేయడం, సర్టిఫికేషన్స్ క్లియర్ చేయడం, ఎన్నాళ్ళ నుంచో పెండింగ్ అయిన పనులు దూసుకెళ్ళిపోవడం లాంటివి ఉంటాయి. 14 జనవరి తర్వాత కూడా బాగున్నప్పటికీ కాస్త స్లో అవుతుంది, అంతే, అంతకి మించి ఇంకా ఏమీ అవ్వదు ఇక్కడ. అయితే ప్రేమ వ్యవహారాల వరకు వస్తే, అంటే ప్రేమ వ్యవహారాలు కూడా జనరల్గా మనం ఎందుకు చెప్పుకుంటామో చెప్దాం రమా అంటే, ఈ ప్రేమ వ్యవహారాలు మేము ఎందుకు చెప్తాము అంటేనండి, ప్రేమ వ్యవహారాలు పెళ్లి కాని వాళ్ళ ప్రేమ వ్యవహారాలు మాత్రమేనా అని కూడా కాకుండా ప్రేమ అండ్ పెళ్లి అనే అంశాన్ని మేము కలిపే చెప్దామని అనుకుంటూ కూడా అసలు మన ప్రేమ ఇన్సైట్ ఎలా ఉండాలి అనే దానికి మేము ఈ సబ్ హెడ్డింగ్ ని దూరం చేయడం జరిగింది, అంటే విడిగా పెట్టడం జరిగింది.
అవును.
ఓకే, సో ప్రేమ అని అనగానే ఉట్టి ప్రేమికులకు మాత్రమే కాదు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు కూడా ప్రేమ ఖచ్చితంగా ఉండాలని ఆశిస్తూ ఈ సబ్ హెడ్డింగ్ ని మేము తీసుకురావడం జరిగింది.
కాదు,
ఈ ప్రేమ వ్యవహారాల్లోకి వస్తే కనుక మీకేమవుతుందంటే మీ లార్డ్ ఆఫ్ రొమాన్స్ అంటే మీకు పంచమాధిపతి మళ్ళీ రవి మీకు మకరంలోకి వెళ్ళిపోతారు. ఆయన మకర సంక్రాంతి చేసుకుంటాం కదా జనవరి 14, ఆయన మకరంలోకి వెళ్తారు. మకరంలోకి వెళ్ళినప్పటికీ రవి కుజుల యొక్క ఆస్పెక్ట్ అంటే వాళ్ళ ఇద్దరి దృష్టి పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే నువ్వెందుకు ఇచ్చేసావు, నువ్వెందుకు అది అన్నావు, నువ్వెందుకు ఇది అడగలేదు, నేనెందుకు ఇది చెప్పలేదు, నేను ఇలా అనుకుని అడిగాను, నువ్వు ఇలా ఎందుకు అడగలేదు, ఆ రోజే అడగాల్సింది, ఇప్పుడు ఎందుకు వచ్చి అడుగుతున్నావు, ఇలాంటి మాటలు వస్తాయి. ఇవి చెప్పేశాను కాబట్టి అడగండి, అయిపోయింది. తర్వాత 14 జనవరి నుంచి 23 జనవరి వరకు కూడా చాలా జాగ్రత్త. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 14 జనవరి నుండి 23 జనవరి వరకు హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఈ ప్రేమ వ్యవహారాల్లో కాస్త ఉంటాయి. ఆ 1 వీక్ గనక గట్టిగా ప్లాస్టర్ పెట్టేస్తే ఇంకా ఏమీ ఇబ్బందులు ఉండవు.
వైవాహిక జీవితానికి వద్దాం. వైవాహిక జీవితం మీకు 7th house లార్డ్ని చూస్తాం. ఈ 7వ ఇంటి స్థానాన్ని యొక్క లార్డ్ని కనుక చూసినట్లయితే మీకు శుక్ర భగవానుడు మీకు 11వ స్థానంలో ఉంటారు. అంటే మంచి స్థానమే, మంచిదే. 28 జనవరి వరకు అన్ని కోరికలు ఫుల్ఫిల్ అవుతాయి, అంతా చాలా చక్కగా బాగుంటుంది. మీరు చేయవలసినవన్నీ అంటే ఇదివరకులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా సెటిల్ అయిపోవడం, ఇవన్నీ అంటే అన్ని కంప్లీషన్కి వెళ్ళడం, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా ఉంటుంది. ట్రిప్స్కి వెళ్తారు, ప్లాన్స్ చేసినవన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి, బాగానే ఉంటుంది అంతే. ఇదివరలో మ్యారేజ్ విషయంలో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ రేపు డిసెంబర్ 28వ తారీఖు నుంచి, అంటే అప్పటికి వీడియో ఎలాగో రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను, సో ఖచ్చితంగా అవుతుంది. సో 28 దగ్గర నుండి కూడా మీకు చాలా చక్కగా మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. సో టైం వేస్ట్ చేయకుండా సాల్వ్ చేసుకోండి. అందుకు డిసెంబర్ 28 అని మెన్షన్ చేయడం జరుగుతుంది. కెరియర్ అండ్ బిజినెస్ ఈ డిపార్ట్మెంట్స్కి కనుక వచ్చినట్లయితే, ఈ కెరియర్ అండ్ బిజినెస్కి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానాన్ని దశమ స్థానాన్ని రెండు కూడా చూస్తాం కాబట్టి భాగ్యస్థానంలో కూడా చాలా చాలా బాగుంది. అన్ని డెసిషన్స్ కూడా చాలా చక్కగా తీసుకుంటారు. ఏదైనా ప్లాన్స్ చేసుకుంటున్నా సరే చాలా చక్కగా చేసుకోండి. రవి 14 జనవరి వరకు మీకు భాగ్యస్థానంలోనే ఉంటారు కాబట్టి సంపూర్ణంగా ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ నిద్రపోయారా, జనవరి 1వ తారీఖు నిద్ర లేదని 2, 3 నిద్రపోవడం, తర్వాత సంక్రాంతి వస్తుందని ముందు 2 రోజులు నిద్రపోవడం, ఇలాంటివి కనుక చేసినట్లయితే మొత్తం 14 డేస్ వేస్ట్ అవుతుంది. మేషరాశి వేకప్. సో ఈ 14 రోజులు మీరు చాలా స్పీడప్ చేసేసేయాలి, ఎందుకంటే మళ్ళీ రవి ఆ స్థానానికి రావడానికి మళ్ళీ డిసెంబర్ రావాలి. సో కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు. తర్వాత మీకు ఇక్కడ ఏమవుతుందంటే కెరియర్లో కూడా మీరు చాలా చక్కగా ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ ఇప్పటిదాకా వెయిట్ చేస్తుంటే అవన్నీ కూడా తీసుకునేడానికి మంచిగా ఉంటుంది. శుక్ర భగవానుడు శని భగవానుడితో కలిసి ఉంటారు కాబట్టి మీకు చాలా చక్కగా ఇక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే రమ్మా ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరుగుతాయి. అంటే వాళ్ళ లాభస్థానం కూడా బాగుంది, వాళ్ళ భాగ్యస్థానం కూడా బాగుంది. వచ్చేదానికి వీళ్ళకి రెట్టింపు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అవి ఫుల్ఫిల్ కూడా అవుతాయి. అది ఇంకో విచిత్రం, చాలా బాగుంటుంది. అంటే మొత్తంగా చూస్తే కనుక గోచారీత్యా చాలా చాలా బాగుంటుంది వీళ్ళకి. సో అవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. తర్వాత టార్గెట్ ఓరియంటెడ్ జాబ్స్ లో ఎవరైనా ఉన్నా కూడా మీ టార్గెట్స్ అచీవ్ అవుతారు, ఏమీ ఇబ్బంది లేదు. కొత్త ఉద్యోగాలు ఎవరైనా వెతుక్కుంటున్నట్లయితే మీకు ఉద్యోగాలు కూడా వస్తాయండి. చాలా చక్కగా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయాలండి, సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నాను వచ్చాక చేయొచ్చా, అప్పటిదాకా మంచి టైం ఆగదండి. అప్లై చేసి పడేయండి, మీరు పండగ చేసుకుని వచ్చేసరికి వచ్చి పడిపోతాయి ఏమి.
అబ్బో.
సరే, తర్వాత గురు భగవానుడు కూడా కేంద్రంలో శని నుంచి కనుక చూసినట్లయితే ఉంటారు కాబట్టి, శని కూడా కేంద్రంలో గురు భగవానుడి నుంచి చూసినట్లయితే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో కాకపోతే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే కుజ భగవానుడి యొక్క నవగ్రహ మంత్రము, నవగ్రహ మంత్రాల్లో కుజ భగవానుడి యొక్క మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రాన్ని మీరు చాలా చక్కగా 108 సార్లు ప్రతిరోజు చేసుకోండి. ఎప్పటి వరకు? జనవరి 21 వరకు కనీసం. అక్కడి దాకా చాలా చక్కగా అన్నీ సెటిల్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. అంతేనా? అంత శుభమేనా మీకు? All the very best, good luck.